హాయ్ అండి, welcome back to my channel. మనం టమాటాలు తెచ్చేటప్పుడు కొంచెం కొన్ని పచ్చిగా కొన్ని పండుగా ఉంటాయి కదా, అవి ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట ఫ్రెష్గా ఉండేలాగా ఇలా కొంచెం కొబ్ ఆయిల్ అయితే తీసుకొని ఇలా టమాటాలకు రాసుకుంటే ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటాయండి. ఫ్రిడ్జ్లో పెట్టే పని అవసరం లేదు, చాలా ఫ్రెష్గా ఉంటాయి. నెక్స్ట్ టిప్ అండి, ఇలా పెనం మీద వేడి చేసి కొద్దిగా పసుపు వేసుకొని కొంచెం జండు బాము లేదా అమృతాంజనం ఏదుంటే అది ఇలా కొద్దిగా అప్లై చేసుకొని ఆ వేడికి ఆవిరి పట్టుకుంటే చాలా బాగుంటుందండి. మంచి రిలీఫ్ అయితే ఉంటుంది జలుబుకి. డెఫినెట్గా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, కొబ్బరి చిప్పలు ఇలా ఫ్రెష్గా ఉండాలంటే ఇలా టిష్యూ పేపరు లేదా పేపర్తో కానీ తుడిచేసి కొంచెం సాల్ట్ ఉంటుంది కదా, సాల్ట్ తీసి ఇలా అప్లై చేసుకొని రాసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కొబ్బరికాయలు పాడవ్వండి, ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటాయి. టిప్ నెంబర్ ఫోర్, ఇలా ఒక పేపర్ వేసుకొని బాక్స్లో ప్లాస్టిక్ లేదా ఏ బాక్స్ అయినా పర్లేదు, పేపర్ వేసుకొని కరివేపాకు వేసుకుంటే చాలా ఫ్రెష్గా ఎన్ని రోజులైనా ఉంటుందండి. ఇలా నేను పైన ఇంకో పేపర్ వేసి కొత్తిమీర వేసుకున్నాను. ఈ కొత్తిమీర వేసుకునేటప్పుడు పాడైపోతుంది, కుళ్ళిపోతుందండి. ఇలా లోపల ఏమైనా కుళ్ళని ఉంటే మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకు ఇలా పెట్టుకొని పైన మళ్ళీ పేపర్ వేసేసుకొని మూత పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే ఎన్ని రోజులైనా కరివేపాకు కొత్తిమీర అనేది పాడవదండి. పైన పేపర్ వేసుకుంటే తేమ అనేది లాగేస్తుంది. టిప్ నెంబర్ ఫైవ్ అండి, మన ఇంట్లో పాత బ్లౌజులు అయితే ఉంటాయి కదా, వాటిని తీసుకున్నాను. ఇలా పాత ఫ్రాక్స్ వేస్ట్గా ఉంటాయి కదండి, చిరిగిపోయినాయి. ఇలా పైన డిజైన్ ఉంటే ఇలా కట్ చేసేసుకోండి, దేనికైనా యూజ్ అవుతాయి, బాగుంటాయి, ఎవరికైనా ఇవ్వచ్చండి. ఇలా చిరిగిపోయినాయి ఏం చేస్తామండి, వేస్ట్ అవుతాయి కదా. ఇలా వచ్చేసి అన్నీ తీసుకుంటే వేరే దేనికైనా యూజ్ చేయొచ్చు. ఇలా థ్రెడ్స్ అవి ఉంటాయి కదా, అన్నీ కట్ చేసేసుకున్నాను. లేస్ అవి మనం రీయూజ్ చేయొచ్చండి. ఇలా ఉంటే బ్లౌజులు వేరే వాళ్ళకి ఇచ్చినా మ్యాచింగ్ అవ్వదని తీసుకోరు కదా. ఇలా అన్నీ తీసేసి ప్లెయిన్ బ్లౌజులు ఇచ్చినా దేనికైనా యూజ్ అవుతాయి. చూడండి ఎన్ని వచ్చాయో. ఇలా ఇందాకలా ఫ్లవర్స్ తీసుకున్నాను కదా, ఆ ఫ్లవర్స్ టిక్ టాక్లకి యూజ్ చేస్తున్నాను. టిక్ టాక్స్ ఉంటాయి కదండి పిల్లలకి, ఇలా టిక్ టాక్స్కి కొంచెం డబల్ టేప్ తీసుకొని టూ ఇన్ వన్ టేప్ ఉంటుంది కదా, డబల్ టేపు ఇలా తీసుకొని క్లిప్కి అప్లై చేసుకొని ఫ్లవర్ పెట్టేసుకుంటే చూడండి టిక్ టాక్స్ అయితే మోడల్గా రెడీ అయిపోయినాయి. మంచిగా చిన్నపిల్లలకి పెట్టడానికి చాలా అందంగా బాగుంటాయండి. వేస్ట్గా పడే వాటితో రీయూజ్ చేయొచ్చు ఇలా. నెక్స్ట్ ఫ్లవర్ కట్ చేసుకున్నాను కదా, ఈ ఫ్లవర్ని క్లిప్గా యూజ్ చేస్తున్నాను. డబల్ టేప్ వేసేసుకొని క్లిప్కి పెట్టేసుకున్నానండి. మీరు ఇంక ఇది ఆగదనుకుంటే మనం సూదితో చుట్టూ కుట్టేసుకోవచ్చు, డబల్ టేప్ ఉండదనుకుంటే. ఇలా సెట్ చేసుకున్నాను. మనం వేస్ట్గా పడేసే వాటితో చూడండి ఎన్ని ఉంటాయో. నెక్స్ట్ టిప్ అండి, పాత బ్లౌజులు ఉక్సులు అయితే తీసుకున్నాను. ఇలా ఉక్సులు కొన్ని పాడైపోతాయి కదా ఇన్నర్స్కి, ఇలా ఉక్సులు వేసేసుకోవచ్చు.
ఇలా ఉక్స్ వేసుకొని రీయూజ్ చేయొచ్చు. చూడండి, ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇటువైపు తెగిపోయినా మనం కాజా వేసుకొని ఉక్స్ వేసుకొని వాడుకోవచ్చు. నెక్స్ట్ ట్రిప్ అండి, ఇలాంటి మంచి కవర్స్ ఉంటాయి కదా, పడేయలేము. ఇలాంటి వాటిని ఇలా ఇయర్ రింగ్స్ అలా ఉంటాయి కదా మన ఇంట్లో, అవి యూజ్ చేయడానికి నేను స్టోరేజ్ కింద వాడుతున్నాను. నెక్స్ట్ వచ్చేసి పాత బ్లౌజులు ఉంటుంది కదండి, చిరిగిపోయింది. ఇది వచ్చేసి బ్లౌజు ఉక్సులు పట్టి ఉంటుంది కదా, ఉక్సులు పట్టి కట్ కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకొని లేస్ ఉంటుంది కదా, ఇందాక లేస్ తీసుకున్నాను. ఆ లేస్ని వచ్చేసి ఇలా సైడు స్టిచ్ చేసుకున్నాను. స్టిచ్ చేసుకొని వేస్ట్ అట్టపెట్టి ఒకటి తీసుకొని ఇలా కట్ చేసుకున్నాను. డబుల్ టేప్ ఒకటి తీసుకొని డబుల్ టేప్ ఇలా కట్ చేసి అంటించుకొని దానిపైన ఉక్సులు పట్టి అంటించుకుంటే చూడండి, ఒక మంచి హ్యాంగర్ అయితే రెడీ అయిపోయింది మనకి. ఇలా పెట్టేసుకొని ఉక్సులు పట్టి అతికించేసుకున్నాను. మళ్ళీ తిరిగి కింద డబుల్ టేప్ వేసుకొని ఒక గోడకైతే అంటించేసుకోవచ్చు మనం. ఇలా మనకి నల్లపూసలు, చిన్నపిల్లల చైన్స్, ఇలా పిన్నేసులు ఉంటాయి కదా, మనం ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటాము. ఇలా ఒక లైన్గా అయితే పెట్టేసుకొని చూడండి ఎలా పెట్టుకున్నాను గోడకి. ఇలా పెట్టుకొని పిన్నేసి మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు, వెతికే పని ఉండదు. ఇలా చాలా ఈజీగా సెట్ చేసుకోవచ్చు ఉక్సులు పట్టీతో. ఇదైతే డెఫినెట్గా ట్రై చేయండి, మంచి యూజ్గా ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, ఇలా పిల్లల గాజులు తుప్పు పట్టేస్తూ ఉంటాయి కదా, ఇలాంటి బ్యాంగిల్స్, ఇవి తుప్పు పోవాలంటే బ్యాక్ సైడు చూడండి ఇలా బేకింగ్ సోడా, షాంపూ, మీరు ఏ షాంపూ అయినా వాడచ్చు. ఇలా కొంచెం వేడి నీళ్ళు అయితే తీసుకోండి. వేడి నీళ్ళు షాంపూ, బేకింగ్ సోడా, కొంచెం చింతపండు వేసి మరిగించాక ఇలా ఆ వాటర్తో క్లీన్ చేసుకుంటే చూడండి ఎంత తుప్పు అయితే వస్తుందో. ఇలా నేను చూపించే విధంగా క్లీన్ చేసుకొని తర్వాత బ్రష్ ఉంటుంది కదా, పాత బ్రష్, వాటితో క్లీన్ చేసుకొని ఒకసారి వాష్ చేసేసి తుడిచేసుకోండి తడి లేకుండా. చూడండి తుప్పు అయితే పోయి నీట్గా వస్తాయి. ఇదైతే డెఫినెట్గా ట్రై చేయండి, మంచి యూజ్ఫుల్ అండి ఇది. నెక్స్ట్ టిప్ అండి, ఇలా వాటర్ బాటిల్స్ మూతలు ఉంటాయి కదా, పడేస్తూ ఉంటాము. ఇలా డబల్ టేప్ వేసుకొని మనకి ఎన్ని మూతలు కావాలంటే అన్ని మూతలు ఇలా అంటించుకోవచ్చు. చూడండి నేను మూడు పెట్టుకుంటున్నాను. ఇలా మన ఇంట్లో కత్తెర, చాకు, లైటరు పెట్టుకోవడానికి ఇలా సెట్ చేసుకున్నాను. చూడండి ఇలా ఏదైనా పెట్టుకోవచ్చు, చాలా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ అండి, మనకి ఇంట్లో కాఫీ కప్పులతో బాక్సులు వస్తాయి కదా, అవి పడేస్తూ ఉంటాము, వాటితో యూజ్ చేసుకోవచ్చండి. కాఫీ కప్పులు తీసాక పడేస్తూ ఉంటాం కదా, ఇలా మిషన్ అన్ని దారాలు ఒకే దగ్గర ఉంటాయి, చిక్కు పడిపోతూ ఉంటాయి. ఇలా దేనికి దానికి సపరేట్గా పెట్టుకోవచ్చు. ఇలా దారాలు, టేపు అన్నీ ఇలా విడివిడిగా వేసుకోవచ్చు. ఇగోండి గమ్ బాటిలు, దారాలు, పిన్లు అన్నీ సపరేట్గా వేసేసుకున్నాను. ఇలా చేసుకుంటే నీట్గా మనకి ఏది వెతికినా ఈజీగా దొరుకుతుంది.
చూడండి, టేప్స్, కుందన్స్, లేస్లు అన్నీ విడివిడిగా పెట్టేసుకుంటే మనకు సింపుల్గా నీట్గా ఉంటుంది. వేస్ట్ అని పడేసేటట్టు మంచి ఆర్గనైజర్ అయితే రెడీ అయిపోయిందండి. ఇలాంటి మరెన్నో tips కోసం నా వీడియో ఇప్పుడే చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చిందో నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనం రోల్డ్ గోల్డ్ తీసుకునేటప్పుడు త్వరగా పాడైపోతాయి కదా, మనం యూజ్ చేశాక కొంచెం షాంపూ వాటర్లో క్లీన్ చేసుకొని ఇలా మన ఇంట్లో గోల్డ్ జ్యువెలరీకి వస్తాయి కదా కవర్స్, ఆ కవర్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా పాడవ్వండి. tips మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.